HNTVకి స్వాగతం. ఈరోజు ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం
శుభ్రంగా తయారుగా పంట చేను మొత్తం కొట్టుకుపోయింది.
రాకాసి
ఇక్కడ విజువల్ చూడవచ్చు.
తండలో ఉన్నాం. ఇక్కడ టాపు పెంకులు చూడండి, టాపు టాపు లేచి వచ్చి ఇక్కడ కాలువ మొన్న వచ్చిన 2 రోజుల కింద వచ్చిన వరద ఉధృతికి కాలువ ఒక్కసారి రావడం వల్ల ఈ ఇక్కడ చిత్రాలు చూడండి. మొన్న ఊరుకూరు మొత్తం మునగడం జరిగింది. ఈ మునిగి ఊరు మొత్తం ఇక్కడ ఊర్లో సిచ్యువేషన్ చూడండి. ఇక్కడ ఊర్లో ఉన్న ఇల్లు కిల్లులే కొట్టపోవడం జరిగింది.
ఇదిగట పో చక్కగా పోయి
ఆ ఇల్లు స్టాప్ మొత్తం లేచొచ్చి దూరంలో పడడం జరిగింది.
పొలం కొట్టుకుపోయింది.
అలా బంగారం కావచ్చు, గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు, అక్కడున్న ఇల్లులు ఏమాత్రం 20-30 ఇల్లులు పైగా అసలు అక్కడ ఉన్న ప్లేస్లో లేకుండా మొత్తం కొట్టకపోవడం జరిగింది. అక్కడ ఇల్లులు లేవు. వాళ్ళు పక్కన ఉన్న ఆ గుట్టల మీదకి నైట్కి నైట్ నీళ్ళు రావడం వల్ల పక్కన ఉన్న గుట్టలు ఎక్కడం జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. మా ఇల్లులు పోయినాయి, మా బంగారం పోయింది, అనుకోకుండా వరద వచ్చింది. ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి సమాచారం రాలేదు. మాకు ఇట్లా వరద వస్తుందని చెప్పేసి ఎవరు చెప్పలేదు. తెల్లారి తెరక వరద వస్తుంటే ఎటు పోవాలనో దిక్కుతోచక ఆ గుట్టలు ఎక్కాం. అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతవరకు ఎన్నడూ కూడా ఇక్కడ వరదలు రాలేదు, ఈ విధంగా ఎన్నడూ కాలేదు. ఇప్పుడున్న బంగారం అయినా ఇల్లు, పశువులైనా, ఆ ఇల్లులైనా మొత్తం మా కట్టుబట్టలతోటి మేము ఆ గుట్టలు ఎక్కడం జరిగింది. మొత్తం ఆ వరదలో కొట్టకపోవడం జరిగింది. ఇప్పటికైనా మా పంట చేలు కూడా మొత్తం ఏం లేకుండా మొత్తం పొలం పత్తి అన్నీ కొట్టుకొని పోయినాయి. మాకు బతుకు తెరువు లేకుండా పోయింది. ఉన్న టీవీలు, ఫ్రిడ్జులు, కుక్కర్లు, బియ్యం, ఇక బియ్యం అయితే చూడండి అవి ఎలా మురిగిపోయినాయి పాపం. 3 రోజులు అందులోనే ఉన్నాయి. వాళ్ళు అసలు ఆ గుట్టలు ఎక్కి వాళ్ళు వేరే ఊరు పోవడం జరిగింది. కలెక్టర్ కూడా వచ్చిండని సమాచారం వచ్చింది. లోనున్న టీవీ అయితే అసలు దేనికి పనికి రాకుండా ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా టీవీలు లేకుండా పోయినాయి. ఒక 20 ఇల్లులు అయితే అసలే టాపులు లేచిపోయి ఎక్కడెక్కడనో పడిపోయినాయి. సీసీ రోడ్లు మొత్తం అన్నీ కూలిపోయినాయి. వాళ్ళు రోదిస్తున్నారు, ఏడుస్తున్నారు. ఇదంతా కావడానికి కారణం మాకు ఇంతవరకు ఎన్నడూ రాలేదు. మేము ఒక 100 సంవత్సరాల నుంచి ఉంటుంది తండా. కానీ ఇలా కావడానికి కారణం ఏంటంటే ఆ పక్కనే ఒకటి సీతారామ ప్రాజెక్టు కట్టారు. అయినా మేము వద్దని చెప్పినాం, అయినా కట్టారు అట్నే. ఆ కట్టడం వల్ల ఏంటంటే అది కిందికి పెట్టడం వల్ల ఆ బిల్లలు కిందికి పెట్టడం వల్ల పెద్దగా ఎత్తున ఒకసారి అడ్డం పెట్టడం వల్ల అది ఆ బ్రిడ్జి వల్ల వెనక్కి నీళ్ళు ఫ్లోటింగ్ రావడం జరిగింది. లేకపోతే ఆ పైకి కట్టినట్టయితే ఆ ఫ్లోటింగ్ వెనక్కి రాకపోవు నీళ్ళు. అది కట్టడం వల్ల వెనక్కి వచ్చి మా ఊరుకు ఊరే కొట్టకపోవడం జరిగింది. నైట్కి నైట్ మేము ఎలా ఎటు పోవాలో అర్థం కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం మా యందు దయ ఉంచి మాకు న్యాయం చేయాలి, మమ్మల్ని ఇక్కడి నుంచి తరలించాలి, ఇక మేము ఈడ ఉండలేము. ఆ బ్రిడ్జి అడ్డం కట్టిర్రు, ఆ బ్రిడ్జి అయినా పోవాలి, లేకపోతే మమ్మల్ని ఇక్కడి నుంచి ఏరే కాడ ఇల్లులు కట్టియండి. మాకు ఆల్రెడీ ఇల్లులు మొత్తం కోల్పోయినాం, సీసీ రోడ్లు పోయినాయి, ఇల్లులు పోయినాయి, బంగారం పోయింది, అందరం కట్టుబట్టలతోటే ఉన్నాం ప్రజెంటు. అన్ని కార్లు అన్నీ కొట్టకపోయినాయి. మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి. ఇంతవరకు ఏ మంత్రి కూడా రాలేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నారు, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కూడా అయినా కూడా ఇంతవరకు రాలేదని చెప్పేసి వాళ్ళు గోవుని ఏడుస్తున్నారు. ఇప్పటికైనా వచ్చి రాకాసి తండకు వచ్చి మమ్మల్ని కొద్దిగా కాపాడాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా మాకు న్యాయం చేయండి, అసలు తినడానికి తిండి కూడా లేకుండా పోయింది అని చెప్పేసి బాధపడుతున్నారు. సత్యన్న మార్నింగ్.
ఈడ ఉండమే సార్, మేము ఎప్పుడైనా మా ఊళ్ళో ఉంటాం.
మాకేం లేదు. 20 లక్షలు పెట్టి ఇల్లు కట్టించిన నాయన, ఎకరం భూమి అమ్మిన నాయన, ఇల్లు కట్టుకున్నా, ఉన్నది నీడ అనుకున్నా నాయన, అంతా కొట్టపోయింది నాయన.
ఈడ మేము ఉండం సార్. అసలు మాకు ఎటైనా మాకు స్టైల్ చూపించండి సార్. మాకు ఎటైనా దూరంగా పంపించండి మాకు, కానీ ఈడ మాత్రం ఉండం సార్. మేము అసలు అస్సలే ఉండం ఈడ.
భూములు పోయినాయి, గొడ్లు పోయినాయి, పంటలు పోయినాయి, సొమ్ములు పోయినాయి, గొడ్లు పోయినాయి, గోదలు పోయినాయి, ఏం లేదు నాయన.
మా పిల్లగాళ్ళు, మేము ముసలోళ్ళు అసలు 3 రోజులు పడుతున్నాం సార్. అన్నం లేక, తిండి లేక, అసలు ఏం లేక అసలు చస్తున్నాం ఈ వానల్లో.
మేము బొత్తిగా ఉన్నాం, అన్ని పోయినాయి నాయన. మేము ఉండటం బతకటం అనవసరం నాయన. గింత మాకు మందు పోసినా చచ్చే కాడికి వస్తుంది, అంత కాడికి వస్తుంది నాయన.
మా ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేదు సారు.
మందు తాగి చేద్దాం అనిపిస్తుంది నాయన. ఉండ కొద్దిగా ఈ చూసుకుంటాం ఈ భూములకి, ఈ ఇల్లుకి, ఈ అవస్థలు అంతా పోయినాయి అని గింత ఏదైనా మా ప్రాణం దాచుకోవాలనిపిస్తుంది నాయన.
మీరు ఏమి ఇచ్చినా నాకు తక్కువే సార్. అసలు
మాకు ఏది అండ లేకుండా ఉంది నాయన.
మా కింద గూడేయండి సార్, మాకు చాలు సార్.
నేను ఏం తిని బతకాలి సార్?
మాకు
ఏం లేదు నాయన,
అసలే సార్, మాకు ఏం ఇచ్చి ఆదుకుంటారు సార్ మీరు?
ఏం లేదు, బతికేది అసలే లేదు నాయన. మాకు
2 లక్షలు ఇచ్చినా ఇంట్లో సామాన్లు రావు సార్ నాయి.
మాకు బొందలు రావు నాయన. మేము అసలు బొత్తిగా లేదు నాయన, మాకు ఏది లేదు నాయన.
అస్సలే సార్, నేను ఇంటికి వనమూలికి వెళ్ళిపోయినా సార్.
మాకు ఏం
నేను
సీతారాం ప్రాజెక్టు కాలువ
లేదు నాయన, మాకు ఏం లేదు నాయన.
అన్ని బంగారం పోయింది, డబ్బులు పోయినాయి, ఆస్తి
మాకు భయం నాయన.
పిల్లగాళ్ళు ఏం పెట్టి సాదుకోం సార్ మేము.
పంపకాలు పోయినాయి, ప్లాట్ కాగితాలు పోయినాయి,
మా పిల్లగాళ్ళు ఏం పెట్టి సాదుకోము.
ఏం పెట్టుకుంటాం నాయన,
అన్ని పోయినాయి సార్. భూమి పట్టాల కాగితాలు కూడా పోయినాయి, కాగితాలు అన్ని పోయినాయి సార్.
అన్ని పోయినాయి.
సీతారాం ప్రాజెక్టు నుంచి వచ్చే కాలువ ఆ ఏటి మీద కాలువ సిమెంట్ తోని కట్టారు సార్.
ఏం లేవు సార్ నాకు.
గోడలాగా బ్రిడ్జి కట్టారు. ఆ నీళ్లు పోవటం కోసం కట్టారు. అది బాగా లోతట్టుగా కిందికి ఉన్నాయి. కానాలు సరిపోను నీళ్లు పోవటానికి అంత ఈజీగా పోవటానికి లేవు. ఇంతకుముందు ఇంతకంటే పెద్ద వర్షాలు వచ్చినాయి. 60 ఏళ్ళ నుంచి మా పెద్దవాళ్ళు 60-70 ఏళ్ళ నుంచి కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా ఇటువంటి జరగలేదు, నష్టం జరగలేదు. ఇట్లా నీళ్లు కూడా ఎప్పుడు రాలేదు. ఆ నీళ్లు పట్టకపోవడం వల్ల పోటు దాన్ని ఇటు రివర్స్ లో వచ్చి ఇటు ఈ గ్రామం నుంచి ఆ రాకేష్ తండ మించి వచ్చి మొత్తం ఇండ్లన్నీ కొట్టకపోయినా, పంట చేనులు పోయినాయి, అన్ని ఏమీ లేకుండా కనీసాన్ని నిల్వ నీడ లేదు సార్, తినడానికి ఏమీ లేవు, కట్టు బట్టలు మాత్రమే ఉన్నాయి సార్.
ఏంది కట్టు బట్టలే,
ఇక కొంతవరకు
ఏమీ లేదా అంతవరకు? ఏమీ లేదా?
ఏం లేదు,
ఊళ్ళో వాళ్ళు
ఏమీ లేదా?
కూడా లేవు నాయన.
ప్రభుత్వం కొంతవరకు ఆదుకుంటుంది సార్, కొంతవరకు ప్రభుత్వం
ఇప్పుడు ఏమైనా సరుకులు ఇచ్చారా?
ఏం లేదు, ఏం లేదు.
మంచినీళ్ళే లేవు తాగడానికి.
భోజనాలు అట్లాంటివి.
సార్ మాకు చాలు బాబాయ్.
భోజనాలు అయితే అవి అట్లాంటివి అయితే అందుతున్నాయి సార్.
గవర్నమెంట్
కొంతవరకు ఎంపీపీ గారు వాళ్ళు చేస్తున్నారు.
పేద గిరిజన రైతులందరికీ ముందుగా విజ్ఞప్తి, ముందుగా తెలంగాణ రైతు సంఘం నుంచి మేము ఆ బ్రిడ్జి స్టార్టింగ్లో కట్టినప్పుడే మాకు ఒక అంచనా ఉండే, కింది నుంచి ఫ్లోటింగ్ వచ్చినప్పుడు ఎట్లా పోయిద్ది అని ప్రశ్నించితే కూడా డిఈఆర్ వాళ్ళందరూ కూడా పోవటానికి అవకాశం ఉంటుందని చెప్పారు.
మమ్మల్ని ఆడచిల్లకి వెళ్ళిపోతాం.
మాకు అప్పుడే అనిపించింది, దీన్ని 3 సంవత్సరాల కింద ఎప్పుడైతే శాంక్షన్ చేశారో మేము అప్పుడే ఈ తండకి ఎప్పుడో ప్రమాదం వాటిల్లుద్దని మేము భవిష్యత్తులోనే గతంలో గుర్తించినాం. అదే ప్రకారం ఇప్పుడు ఆ ఫ్లోటింగ్ ఎక్కువైన తర్వాత ఆ బ్రిడ్జి తగిలి నీళ్లు మొత్తం సైడ్ వచ్చి మొత్తం ఈ తండ లేచిపోయే పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో ఈ తండ ఇక్కడ ఉన్నా కూడా ఉండే పరిస్థితి లేదు.
లేదు లేదు
ఇక్కడ తండని
లేదు
ఉండటానికి లేదు
ఈ ప్రభుత్వం ఇక్కడ నుంచి తీసుకుపోయి దాదాపు మెరక ప్రదేశంలో కట్టితే తప్ప ఇక్కడ ఇల్లు కట్టినా కూడా ఉపయోగం లేదు.
నేను ఉండవు నాయన, మీకు దండం పెడతా, మేము ఉండవు, ఇక్కడ అసలే ఉండవు నాయన. ఈ తండలు ఇక్కడ అసలే ఉండవు నాయన.
భవిష్యత్తులో ఈ సీతారామ ప్రాజెక్టు డ్యాము కాలువ వల్ల మాత్రం ఈ తండని పూర్తిగా తీసుకుపోయి ఎక్కడైనా మెరక ప్రదేశంలో కడితే తప్ప వీళ్ళకి లేక గత్యంతరం అయితే లేని పరిస్థితి.
ఏం చేసుకుంటాం మేము నాయన, మేము కూడా ఏం లేదు నాయన, మేము ఇక్కడ ఉండవు నాయన. మాకు
అందుకనే ఈ తండాన్ని మొత్తం మెరక ప్రదేశంలో కట్టియాలని ప్రభుత్వానికి మేము తెలంగాణ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
హలో, ఎవరు? మనిషికి 50 కేజీల చొప్పున బియ్యం, నిత్యావసర వస్తువులు సరఫరా చేసే పరిస్థితి చేయాలా? లేకపోతే కనీసం వండుకోవడానికి గ్యాసులు కానీ మిగతా పొయ్యిలు కానీ మొత్తం కూడా కొట్టపోవడం జరిగింది. దయచేసి ఎక్కడో ఒక ముద్ద బోకంటే వాళ్ళకి నిత్యావసర వస్తువులు సరుకులన్నీ సప్లై చేసుకుంటే వాళ్ళ అన్నాలు వండుకునే పరిస్థితి ఉంది. చాలా దారుణమైన పరిస్థితులు తండలో నెలకొన్నాయి. అందుకోసం దయచేసి ఎక్కడికక్కడ వాళ్ళకి నిత్యావసర సరుకులు మొత్తం వస్తువులు సరఫరా చేసి ఈ కుటుంబాలను ఆదుకోవాలా. ఇప్పటికే మునిగిపోయి మొత్తం కూడా ఇళ్లలో నీరు చేరి వాళ్ళకి జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. అందుకోసం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ ఒక్క తండాన్ని సందర్శించి వీళ్ళకి సంబంధించినటువంటి బాధలు విని పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
పిల్ల పెళ్లి కోసం అని నేను దాచిన నగలు చేయించి అయిపోయినాయి, పట్టీలు పోయినాయి అన్ని, ఎండి కూడా. పాప కోసం పెళ్లి కోసం అని సామాన్లు ముందు ముందే కొన్నా, ఒక 50,000 చొప్పున సామాన్లు అన్ని, రాతండ గిన్నెలు అన్ని అవన్నీ పోయినాయి సార్.
నీ పేరేంటమ్మా?
మా వండుకొని తినడానికి గిన్నెలు కూడా లేవు. అన్ని మంచాలు, కంచాలు, డబల్ కాట్ మంచం, బీరువా, డెకోల మంచము, మళ్ళీ పోతే ఇది ఫ్రిడ్జ్ అన్ని పోయినాయి సార్. మాయి అన్ని కొట్టుకుపోయినాయి.
అన్నీ కొట్టుకొని పోయినాయి, మీకు నైట్ సమాచారం ఏం లేదా?
డ్రెస్సింగ్ టేబుల్ పాప కోసం కొన్నాం సార్, అన్ని పోయినాయి మాయి.
ప్రభుత్వం ప్రభుత్వం ఇట్లా వరద వస్తుంది, పైనుంచి వర్షాలు వస్తున్నాయి అన్న సమాచారం
సమాచారం ఎక్కడ లేదు సార్.
ఎటువంటి సమాచారం
వచ్చిరా?
ఎవరు చెప్పలేదు సార్ మాకు.
లేదు సార్ మాకు.
ఎలాంటి సమాచారం లేదు.
వచ్చిన తర్వాత ఎవరు చెప్పలేదు మాకు. జీవాలు కొట్టుకుపోయినాయి ఒక 15 సార్లు, అన్ని పోయినాయి సార్ మాయి.
అటువంటి సమాచారం వచ్చి ఉంటే ముందే అన్ని చదువుకొని వెళ్ళిపోయేటోళ్ళం సార్.
మాకు వండుకోవడానికి లేవు, ఇప్పుడు తినటానికి లేవు, కట్టుబట్టలతో నిలబడ్డాం సార్ మేము.
మాకు ఎటువంటి ముందు పైన గేట్లు ఇడిచిన సంగతి కూడా మాకు తెలియదు సార్.
ఇప్పుడు మాకు నయం చేయాలి,
ఇప్పుడు ఎంత కొట్టుకోపోయిన తర్వాత పైన గేట్లు ఇడిచారు అవన్నీ సమాచారం వస్తున్నాయి సార్.
అది
ఇప్పుడు ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం మాకు అందియలేదు.
అన్ని పోయినాయి సార్ మాయి.
ఇప్పుడు ఇవన్నీ కొట్టుకొని పోయిన తర్వాత గేట్లు ఇడిచిర్రు, పైన ఫ్లోటింగ్ ఎక్కువైందని మొత్తం గేట్లు ఏడిచిరని ఇప్పుడు సమాచారం అందుతున్నాయి సార్ మాకు. ఇప్పటి వరకు 3 రోజులైనా కానీ
పోయినాక
కొంతమంది యువతల, కొంతమంది అవతల, అందరు యువతల అవతల
మంత్రివర్యులు ముఖ్యమంత్రులు ఎటువంటి
ఎంతమంది కొట్లాడినా ఏం లేదు, కానీ పోయినాక ఇప్పుడు వస్తారు. కనీసం మంత్రులు కూడా మా తండ్రి రావటాలు జలిపిలు పంపిస్తారు, లేకపోతే ఎక్కడికో రాని అంటారు సార్. ముసలు కసలు నీళ్లు పోసుకున్నారు, పెండింగ్ వారు వాళ్ళు ఎవరు కూడా రాకుండా జలిపిలు రండి, ఆడికి రండి అని చెప్తారు సార్.
చెప్పండి, మంత్రి కావాలని చెప్పండి, మంత్రి గారు రావాలని చెప్పేసి.
మాకు వీడికి వస్తే మాకు ఏ ఆశ లేదు.
ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. మేము మమ్మల్ని ఇక్కడ ఉంచకుండా వేరే గ్రామానికి షిఫ్ట్
మంత్రి రావాలి,
ఏడ చోట సార్, మాకు ఇక్కడ
చేయాలని కోరుకుంటున్నాం సార్.
మంత్రి వచ్చి మాకు వచ్చి చూడాలి, మా బాధలు
ఉంచాం మేము. ఈ నీళ్ళు ఎప్పుడైనా మాకు వస్తే ఎప్పుడైనా
మాకు
చూడాలి,
కొట్టుకొని పోతాయి.
మెరక ప్రాంతంలో
మా ఈ గతి
ఇంకొక అర్ధ గంట అయితే మేము పోయేటోళ్ళం
ఇల్లులు కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్.
మాకంతా
నీళ్ళ.
ఒక్క పంట పొలాలు కూడా లేవు సార్. రాకాసి తండా గ్రామంలో ఉన్న పంట పొలాలు ఒక్కటి కూడా లేవు సార్.
అందరికి మాకు వచ్చి చూడాలి.
గొడ్లు బర్రెలు అన్ని.
గొడ్లు బర్రెలు అన్ని పోయినాయి సార్. గొడ్లు బర్రెలు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమలాయపాలెం మండలం రాకాశిరాల తండని సిపిఎం అట్లాగే రైతు సంఘాల బృందం రాకాశిరాల తండని గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఈ యొక్క తండాలో 80 కుటుంబాలు పేద రైతులు, గిరిజన రైతులు నివసిస్తున్న పరిస్థితి ఉంది. కానీ అకాలంగా వచ్చినటువంటి ఈ తుఫాను వర్ష భావానికి మొత్తం 80 కుటుంబాలు పూర్తి స్థాయిలో దెబ్బతిన్న పరిస్థితి ఉంది. 20 కుటుంబాలు పూర్తిగా నేలమట్టగడం జరిగింది. గొర్రెలు, బర్రెలు, బంగారం, బియ్యం, వాళ్ళు తినేటువంటి నిత్యావసర వస్తువులు మొత్తం కూడా నేలపాలైన పరిస్థితి మనకు దారుణ పరిస్థితులు ఆపడుతున్నాయి. ఏ పరిస్థితి ఎటు చూసినా కూడా ఏడుపులతోటి గిరిజన రైతులు, పేదలు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి చూశాం. ఈ రోజు మా బృందం సందర్శించినప్పుడు చాలా దారుణమైన పరిస్థితులు మాకు అవపడతా ఉన్నాయి. కనీసం తినటానికి తిండి కానీ వాళ్ళకు వండుకోవడానికి గింజలు కానీ మొత్తం కూడా నీలపాలైన పరిస్థితి ఉంది. అందుకోసం కొద్ది గొప్ప దాచుకున్నటువంటి బంగారం కూడా దాన్ని కూడా పూర్తిగా కొట్టపోవడం జరిగింది. గిరిజన రైతులు భూమిని నమ్ముకొని కష్టపడి జీవిస్తున్నటువంటి గిరిజన రైతుల భూములు కూడా, పొలాలు, వాళ్ళ పంట పొలాలన్నీ కూడా నీటిలో కొట్టపోవడం జరిగింది. అందుకోసం ఈ ప్రభుత్వం వెంటనే మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ జిల్లా అటువంటి మంత్రివర్యులు అందరూ కూడా ఈ యొక్క రాకాసిరాల సందర్శించి గిరిజన రైతుల గోస విని వారి బతుకులు బాగుపడటం కోసం, వారి జీవితాలను మరి యథావిధిగా రావటం కోసం ఈ యొక్క ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ తెలంగాణ రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికైనా మంత్రివర్యులు కానీ అట్లాగే అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈ యొక్క తండని సందర్శించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కరెంటు వైర్లు చీకట్లో మొత్తం కూడా స్తంభాలు తెగిపడి చీకట్లో మగ్గుతున్న పరిస్థితి చూసాం. ట్రాక్టర్ మనం చూస్తున్నాం, అన్ని కూడా నేలమట్టమైన పరిస్థితి ఉంది. అందుకోసం కలెక్టర్ గారు, అట్లాగే అధికారులు, అట్లాగే మంత్రులు మొత్తం కూడా ఈ యొక్క రాకాసిరాల తండను సందర్శించి వారి గోస, వారి బాధ విని వారి జీవితాలు బాగుపడటం కోసం ఈ ప్రభుత్వం యంత్రాంగం కృషి చేయాలా. వెంటనే మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క రాకాసిరాల తండను సందర్శించి వారి యొక్క బాధను విని వారి సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి రైతు సంఘం సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. రాత్రి వేళల్లో అయితే వాళ్ళకి కనీసం కరెంటు కానీ ఎటువంటి ఏం లేకుండా చీకట్లోనే గుట్టలపైన గట్టులపైన బతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా మొత్తం యంత్రాంగం, చిన్న పిల్లలు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే మండలానికి దూరంగా ఏటి అవుతున్నటువంటి ఈ యొక్క తండ ఈ తండా ప్రజలు పడుతున్న బాధలు చూస్తే చాలా బాధేస్తుంది. అందుకోసం సిపిఎం పార్టీ తెలంగాణ రైతు సంఘాలు కూడా తమ వంతు పాత్రగా సహాయాన్ని అందించడం కోసం మొత్తం కూడా ఈ యొక్క తండాన్ని సందర్శించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి నిత్యావసర వస్తువులు కానీ, వారికి సంబంధించిన గ్యాసులు కానీ, వారికి సంబంధించినటువంటి బతకడానికి వైద్య ఖర్చులు కానీ మొత్తం ప్రభుత్వం భరించి తండను ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
సార్, మాది రాకాసి తండా. ఈ వరద మామూలుగా రాలేదు, ఫుల్ భారీ ఎత్తున వచ్చి మాకు పంట పొలాలు, ఇల్లు మొత్తం ఏమీ లేదు. ఒంటికున్న బట్టలతోటే మేము బతికి బయటపడ్డాం. అసలు ఈరోజు ఇట్లా కారణానికి గురైన వరదకి కానీ ఎటువంటి గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఏమి ఇంతవరకు కూడా ఒక్క గవర్నమెంట్ సంబంధించిన ఒక మంత్రి కానీ కలెక్టర్ గారు కానీ ఎవరు కూడా వీడికి వచ్చి స్పందించినారు లేరు.
ఏ సహకారం లేదు.
మన ఎంపీడీఓ గారు, మన ఎంఆర్ఓ గారు వస్తున్నారు తప్ప వాళ్ళు ఏం లేదు.
ఎంఆర్ఓ గారు, ఎంపీపీ గారు వీళ్ళు వస్తున్నారు.
కనీసం మంచినీళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా తాగడానికి మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి ఉంది. దయచేసి తక్షణమే మాకు ఈ ఆర్థిక సహాయాన్ని మాకు ఈ తండా మొత్తాన్ని ఇక్కడ మొత్తం
రమ్మంటే జలిపిలు రమ్మంటారు.
షిఫ్ట్ చేయాలి సార్.
వరదకు ఇక్కడ ఒక ఇల్లు లేకోకుండా పక్కకి గవర్నమెంట్ మాకు షిఫ్ట్ చేసి ప్రతిపక్ష నాయకులు వచ్చి మాకు వచ్చి సపోర్ట్ ధైర్యం చేస్తున్న ఇస్తుర్రు.
ఇక్కడ
మాకు ఈ గవర్నమెంట్ ఎక్కడ ఉన్నదని కూడా మాకు తెలియదు. మాకు అసలు వరదలు వల్ల మాకు ప్రాణ నష్టం అయింది. అసలు ఒంటి మీద ఉన్న బట్టలే మీలే తప్ప ఒక తిండి కూడా లేదు, మంచిలు కూడా లేవు.
గిన్నెలు కూడా లేవు, మొత్తం కొట్టుకొని పోయినాయి.
అసలు ఇంట్లో ఏ సామాన్లు లేవు,
సామాను కూడా లేవు సార్,
ఇట
మొత్తం కొట్టుకోపోయినాయి,
అన్నీ
ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందా ఇట వరద?
ఇల్లు మొత్తం పోయినాయి.
ఎప్పుడు రాలేదు,
ఇంతకుముందు ఎప్పుడన్నా
ఎప్పుడు కూడా రాలే
ఎప్పుడో వచ్చింది సార్,
ఈ ప్రాజెక్ట్
వరద.
ఎప్పుడో ఒకసారి.
దానికి
కట్టానికే వచ్చింది.
ఈ వరద రావడానికి కారణం ఏంటి మరి?
కారణం
అది
ప్రాజెక్టు ఆ బ్రిడ్జి
సీతారామ
ప్రాజెక్టు సీతారాం
సీతారాం ప్రాజెక్టు ఆ బ్రిడ్జి వల్ల మా ఇబ్బంది పడుతుంది.
ప్రాజెక్ట్ వల్ల
మా ఊరికి
అయితే దాన్ని తొలగేయండి, సీతారాం ప్రాజెక్టు అని తొలగేయండి, ఆ బ్రిడ్జిని తొలగేయండి, లేకుంటే మమ్మల్ని ఆడైనా ఒక షిఫ్ట్
హ్మ్. ఆ!
మమ్మల్ని
చేయండి మీ దయ వల్ల.
చేయండి.
సీతారామం బ్రిడ్జ్ ఎంత దూరంలో ఉంది మీ తండకి?
ఇగో ఇక్కడే సార్, ఇగో దగ్గర ఇక్కడ
ఇక్కడే దగ్గరే
ఇగో అదే సీతారామ ప్రాజెక్టు కాలువ, ఇదే
ఇగో సార్, ఇగో ఇగో ఇది కాలువ, ఇగో ఇదే కాలువ సార్, ఇదే కాలువ.
ఆ!
ఆ కాలువ పోయే బ్రిడ్జి కట్టిర్రు.
అది కాలువ తీసుకోండి అన్న, అది కాలువ.
దాన్నైనా విరమించుకోండి, లేకుంటే మమ్మల్ని ఎక్కడైనా
ఆ!
మమ్మల్ని పక్కకి షిఫ్ట్ చేయండి.
పంపించండి.
మమ్మల్ని అయినా తీసుకోపోండి.
అదే మాకు రెండే మాకు కావాల్సింది.
ఆ! ఆ బ్రిడ్జి ఉండడం వల్లనే
మాకు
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 ఇది
కాలువ బ్రిడ్జి వల్లనే
వచ్చింది.
వరద ఫ్లోట్ అయ్యి మొత్తం తండ మీదకి వచ్చి
ఇంకొకటి సార్, ఇక కావాలంటే ఒక రేత్రి కొరకు అదే వస్తే ఈ మేము కూడా చెప్పడానికి, మీకు చెప్పడానికి కూడా మా
హ్మ్. హ్మ్.
అది డేలో వచ్చి
మనసు నష్టం కూడా చాలా జరిగేది మాకు.
ప్రాణ నష్టం చాలా జరిగేది.
ఆ!
ఏంటో దాని దయ వల్ల మాకు తెల్లారగట్ట వచ్చింది కాబట్టి కొద్దిగా మాకు
40 కుటుంబాలు. తెల్లారుజామున
అందరు మేలుకొని ఉన్నారు తెల్లారుజామున 5ంటికి.
ప్రాణహాని కలగలే, ఏమీ లేదు, వండుకున్నది లేదు.
పంట పొలాలు కూడా ఏమీ లేదు, మొత్తం జీరో. వ్యవసాయం అనేది రాకాసడం లేదు,
మన ఇంట్లో చేను నుంచి తీసుకొచ్చి వండుకుందామని కూడా ఆశ లేదు మాకు. అది లేదు, వండుకుంది కూడా లేదు, ఏ ఆశ లేదు మాకు.
వ్యవసాయం అనేది లేదు, ఇక వ్యవసాయం అనేది లేదు.
వరద ఎట్టొచ్చింది?
ఫుల్ బాగా వచ్చింది సార్. నేను ఊరికి పోయినా సార్. ఊరికి వెళ్ళిపోయినా మా ఇంట్లో ఎవరు లేము, మొత్తం ఇల్లు మొత్తం కొట్టకపోయినా డబ్బులు 1 లక్ష రూపాయలు పోయినాయి సార్.
మొత్తం పోయింది సార్, ఒక్క వస్తువు కూడా లేదు సార్ ఇంట్లో.
బంగారం ఒక 5 తులాలు, బియ్యం మూటలు అసలు ఒక 9 బియ్యం మూటలు మొత్తం పోయినాయి సార్. అసలు ఏం లేవు అసలు. బియ్యం మేకలు 2 కొట్టపోయినాయి, బర్రె కొట్టపోయింది.
మేము బతికేది ఎట్టా సార్? మా పిల్లగాళ్ళకి ఏం పెట్టి చదువుకోము సార్ మేము?
మా ఇరిసేటోళ్ళు అసలు ఎవరు లేరు.
ముందస్తు సమాచారం అధికారులు అందించలేదా?
అసలు ఎవరు ఏమన్నా ఏరు వస్తుందని ఎవరేం చెప్పలేదు అసలు.
ఏం అందించలేదు సార్ మాకు.
చెప్పినట్టు మేము మంచిగా అందుబాటులో చదువుకున్నాం, ఎవ్వరు ఏం చెప్పలే.
ఉన్నోళ్ళకి ఆ 10,000, లేని ఆ 10,000 అంటే ఆ 10,000తో మేము ఏ వస్తువు అని కొనుక్కోము సార్ మేము.
ఇప్పుడు మీరు ఆస్తి ఏమేమి కోల్పోయారు?
డబ్బులు పోయినాయి, భూములు పోయినాయి, మొత్తం కొట్టపోయినాయి అన్నీ.
అస్సలు లేవు సార్ మాకు.
అసలు ఏం లేదు, సెంటు భూమి కూడా లేదు. మొత్తం ఆ కాలువ రాళ్ళు మొత్తం పడి భూమి పొలం పోయింది, తోట పోయింది, వేసింది మొత్తం అసలు ఏం లేదు, ఒక్క వస్తువు కూడా లేదు.
ఇల్లు
ఇంట్లో మీరు పండుకుందామని మంచాలు లేవు.
మేము ఊరికి పోయినాం సార్, మేము ఊరికి పోయినాం సార్. ఏ ఒక్క వస్తువు కూడా తీసుకోలేదు సార్ మేము. మేము ఎట్టా బతికాం సార్ మేము? ఒక్క వస్తువు కూడా తీసుకోలేదు సార్ మేము. నా పిల్లగాళ్ళకి ఏం పెట్టి చదువుకోను సార్ నేను? అమ్మా,
భోజనాలు ఇస్తారా?
భోజనాలు అక్కడి నుంచి కేశవపురంలో పెట్టిస్తారు.
ఏ ఒక్క వస్తువు కూడా తీసుకోలేదు సార్ నేను. నేను ఊరికి వెళ్ళిపోయినా సార్, వచ్చేసరికి చూస్తే నా ఇంట్లో ఏం లేదు సార్, అంత కూలి మొత్తం కొట్టుకొని పోయినాయి సారు. ఏ వస్తువు కూడా తీయలేదు సార్ నేను. నేను ఎట్టా బతకాలే సారు?
ఏమేమి పోయినాయి? ఏమేమి
డబ్బులు 1,00,000 రూపాయలు డబ్బులు పోయినాయి, మరి బంగారం 5 తులాలు, మేక, 2 బర్రెలు అన్నీ కొట్టపోయినాయి.
నా సొమ్ములు పోయినాయి సారు, అన్నీ పోయినాయి సారు.
అసలు ఏం లేవు, అసలు పళ్ళెం కూడా లేదు కొంచెం ఇంట్లో.
ఏ ఒక్క వస్తువు కూడా నేను అసలు నాకు ఒక్క చిన్న వస్తువు, ఒక చెమ్ము, ఒక గిలాసు కూడా లేదు సార్ ఇంట్లో.
బియ్యం మొత్తం చూడండి ఎట్టున్నాయి అసలు, ఘోరంగా మా అయితే.
ఎట్టా బతకాం సార్ మేము?
నీదేనా?
అదేం కూలేది, ఇదేమో మాది. ఊరికి పోయినా మా ఇంట్లో అసలు ఎవరు ఇలా మొత్తం పోయినాయి.
చెప్పు, ఏం పోయినాయి అమ్మా?
ఐదు పోయినాయి, బర్రెలు పోయినాయి, మేక పోయింది, మొత్తం బియ్యం మొత్తం కొట్టుకొని పోయింది, రేకులు పైపులు మొత్తం పోయినాయి.
ఒకరోజు ముందు తెలవలేదా మీకు ఇలా వస్తుందని?
మాకేం ఏం ఎప్పుడు రాలేదు.
ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందట వరద? అన్నట్టు రాలే. ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ?
ఓ 20 సంవత్సరాల నుంచి ఉంటాను. అప్పుడు వచ్చింది కానీ ఇక్కడ దాకా రాలేదు, అటు వరకు పోయింది.
ఇప్పుడు మీది ఏ పేరు?
మేకలు, గొడ్లు, బర్రెలు, కోడి మొత్తం బియ్యం మొత్తం తడిసింది. జొన్నలు, బియ్యం, గిన్నెలు లేవు, ఏం బిందెలు లేవు, అన్నీ కొట్టిపోయింది.
అన్నీ కొట్టకపోయినాయి. ప్రభుత్వం ఏమన్నా సాయం చేస్తుందా? ప్రభుత్వం అధికారులు, ప్రభుత్వం ఏమన్నా సాయం చేస్తారా?
ఏమో ఎవరు చేస్తున్నారు.
ఏమి ఇవ్వట్లేదా? భోజనాలు కూడా పెట్టట్లేదా?
నిన్న చిలుకలపాడ 2 రోజులు తిన్నాము.
ఇవాళ జల్లిపల్లి పోతా అంటారు, పోయిర్రు. మేము పోయేసరికి.
మీరు అసలు పోనే పోలే, పొద్దున్న నుంచి అన్నం తినలే ఇప్పటిదాకా. ఎవరు సాయం చేయట్లే. మొత్తం లేచి వచ్చి ఇక్కడ పడ్డది. ఆ ఇల్లుకిల్లు పోయింది, అక్కడ ఇల్లు ఉన్నది.
మొత్తం పోయింది.
అక్కడి నుంచి వరద ప్రవాహానికి వచ్చి మొత్తం ఇక్కడికి వచ్చి ఇగో ఈడ డైరెక్ట్ తీసి పెట్టినట్టు ఇక్కడ పడ్డది టాపు. ఇక్కడ ఉన్న ప్రజలు గొడ్లు బర్రెలు మొత్తం కొట్టకపోయి ఏమీ లేకుండా రోడ్డు మీద పడిపోయారు. ఎప్పటికైనా రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పటికైనా వాళ్ళని ఆదుకోవాలని ఆర్తనాదాలు పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళని రక్షించాలంటూ కోరుకుంటున్నారు. భోజనాలు కూడా సరిగా అందించట్లేదని బాధపడుతున్నారు.
మొత్తం బియ్యం జొన్నలు తినాలంటే లేవు ఇప్పుడు. మొత్తం తడిసింది. చూద్దురా సారు ఇంట్లో పో.